క్రాక్ సినిమాతో మంచి కంబ్యాక్ ఇచ్చిన మాస్ మహారాజా రవితేజ ఈ మధ్యనే విడుదలైన కిలాడి సినిమాతో పర్వాలేదనిపించారు. తాజాగా ఇప్పుడు శరత్ మండవ దర్శకత్వంలో రామారావు ఆన్ డ్యూటీ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా జులై 29న థియేటర్లలో విడుదలైంది. కానీ మొదటి రోజు నుంచి ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వస్తోంది. సినిమా కథ బాగానే ఉన్నప్పటికీ అది రవితేజ ఇమేజ్ కి సూట్ అయ్యే కథ కాదని అందరూ చెబుతున్నారు. శరత్ మండవ మైండ్లో ఉన్న హీరో రవితేజ కాదని, ఈ సినిమా కథ రవితేజకి ఏమాత్రం సూట్ అవ్వలేదని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి శరత్ మండవ ఈ సినిమా కథను నాగార్జునని దృష్టిలో పెట్టుకుని రాశారట. ముందుగా ఈ సినిమా కథను నాగార్జునకే వినిపించారు. కానీ కథ విన్నాక నాగార్జున తనకంటే కొంచెం యంగ్ హీరో అయితే బాగుంటుందని, ఫ్లాష్ బ్యాక్ లో ఉండే లవ్ స్టోరీకి సెట్ అవుతుందని అన్నారట. అలా నాగార్జున వదిలేసిన ఈ కథ రవితేజ చేతిలోకి వచ్చింది. కానీ అసలు entertainment లేకుండా ఇలాంటి సీరియస్ డ్రామాలో రవితేజని అభిమానులు కూడా చూడలేకపోయారు. నాగార్జున నటించిన ఈ సినిమా కొంచెం బెటర్గా ఉండేదేమోనని కొందరు విశ్లేషిస్తున్నారు. ఏది ఏమైనా నాగార్జున ఒక డిజాస్టర్ సినిమా నుంచి తప్పించుకున్నారు.